నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. రాజుగారి రాంపురం ఇసుక క్వారీలో అక్రమాల పర్వం. వారం 10 రోజుల నుండి లోడింగ్ కోసం వచ్చిన లారీ డ్రైవర్లను పట్టించుకోని రేసింగ్ కాంట్రాక్టర్. టీఎస్ఎండిసి పీఓ ఇసుక లోడింగ్ 1500 కిలోలే చెల్లించాలి అంటే రాంపురం క్వారీలో అందుకు విరుద్ధంగా 6000 చెల్లిస్తేనే లోడ్ చేస్తానంటూ విస్మించు కూర్చున్న రేసింగ్ కాంట్రాక్టర్ నిజాలు నెగ్గు తేల్చే రిపోర్టర్లను క్వారీ చుట్టుపక్కలకు రానియకుండా బెదిరింపులకు పాల్పడుతున్న క్వారీ యాజమాన్యం. నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అన్నట్లు తయారైంది రాజుగారి రాంపురం ఇసుక క్వారీలో. గత 15 రోజుల నుండి టీడీలు తీసుకొని లోడింగ్ కోసం వచ్చిన లారీ డ్రైవర్లు భార్య పిల్లలను వదిలేసి రోడ్డు మీద దిక్కులేని పక్షుల్లాగా కాలం వెల్లదీస్తుంటే రాంపురం ఇసుక క్వారీ యాజమాన్యం మాత్రం ములుగు జిల్లాలోని మా రూటే సపరేటు అంటూ మేము చెప్పిందే వేదం, మా మాటే వినాలి, లేకుంటే మీరేం చేస్తారో చేసుకోండి అంటూ లారీ డ్రైవర్లను 15 రోజుల నుండి ముప్పు తిప్పలు పెడుతూ లోడింగ్ చేయకుండా అష్ట కష్టాలు పెడుతూ ఉండడంతో ఆగ్రహించిన లారీ డ్రైవర్లు క్వారీ దగ్గర నిరసన కార్యక్రమం చేపట్టారు. Reporting by SR7 TV news, Vajedu మండల రిపోర్టర్ యుగంధర్.
ఇగో.
ఒక్కటి చేసేవైతే.
మీరు మేము కూడా 3500 ఇస్తామని చెప్తాం. ఒక్క క్వార్టర్లో 3500 తీసుకొని లోడ్ చేస్తున్నారు. మేము కూడా 3500 ఇస్తాము. లోడ్ చేసి మాకు కూడా పంపించండి. అన్ని అందరి లెక్క మేము అందరం 3500 మా ఇష్టపూర్వకంగా ఇస్తున్నాము. అన్ని క్వారీలో 3500 తీసుకొని లోడ్ చేస్తున్నారు. మేము కూడా 3500 మా ఇష్టం ప్రకారం ఇస్తున్నాము. లోడ్ చేసి మాకు పంపించండి.
అంతే.
ఇంకేముంది? లోడ్ చేయండి, స్టార్ట్ చేయండి.
ఈ ఒక్కడు గీదొక్కడు గాయనొక్కడు నువ్వు నేను ఆడ పడిపోతుంది, ఈయన ఇటు పడిపోతుంది.
ప్రెస్ అంట.
ప్రెస్ తోటి మనకేం పని?
అందరికీ.
అవుతుందన్న మాకు వచ్చి మా బాధలు ఎవరైనా తట్టుకుంటారు? ఓనర్ గారు ముడ మీద తడి పట్టేసుకొని ఇంట్లో వండుకున్నారు. మా తిండి తిప్పలు ఎవరైనా చూస్తుండా మాకిరా?
లోడింగ్ ఎంత అంటారన్న? లోడింగ్ ఎంత అంటారు?
లోడింగ్ ఇప్పుడు 1500 అంట.
అందరు తిడుతుండే ఏం లేదు. నువ్వు మాట్లాడు.
1500.